పేరు మండలం నా పేరు చముపుల శ్రీనివాసులు మండల పార్టీ అధ్యక్షుడిని ఇడవలూరు సుపారిపాలకుడు జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కోర్ నియోజకవర్గానికి సేవ చేసే వాళ్ళు కావాలని లిమిటెడ్ కుటుంబాన్ని పంపించాడు సేవ చేసే కుటుంబం మా అక్కది కాబట్టి మా అక్క మామూలుగా సేవ చేసే కన్నా ఎమ్మెల్యే అయితే ఇంకా సేవ ఎక్కువ చేయవచ్చు మా అక్క కోర్ నియోజకవర్గం వచ్చింది ప్రశాంత్ రెడ్డి అక్క ఆమె ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సేవ చేసే దాంట్లో ఆమెకన్నా ఎవరు ఎవరు చేసేవాళ్ళు ఉండరు నేను అనుకునేది ఎడవులూరు మండలం తరపున నలభై చిల్లర ఓట్లు నలభై వేల ఓట్లు ఉన్నాయి సుమారు దాంట్లోకి డెబ్బై ఎనిమిది శాతం పోలైంది ఎడవులూరు మండలంలో కష్టపడి నేను మన పార్టీ అధ్యక్షుడుగా గన్ను మా అన్నల తమ్ముళ్ళు మండలంలో ఉండే నాయకులు కార్యకర్తలు మా సేనన్నే గుర్తు పెట్టుకుని మా సేనన్న విలువ కాపాడాలని ఓ చిన్న చిన్న లోపాలున్నా పక్కన పెట్టి మా సేనాన్ని పేరు తేవాలని మా అన్నలదమ్ముళ్ళు లాంటి వాళ్ళు మండలంలో ఉండేవాళ్ళంతా నా కోసంగా మరి అన్నీ పక్కన పెట్టేసి అక్క కోసం ఈ ముప్పై ఏళ్లలో చేయంత కృషి చేసి అందరూ ప్రతి ఒక్కరు చిన్నగాని పెద్ద అందరూ చేసి అక్క గెలిచేదానికి శాయశక్తులా కృషి చేశారు మా అక్క సుమారు ఎడవలూరు మండలం తరఫున రెండు నుంచి మూడు వేలు మెజార్టీ వస్తుందని నేను అనుకుంటున్నాను మా అక్క గారికి మంచి భవిష్యత్తు ఆమె బతికు నేను బతికునే రోజులు ఆమె నా పార్టీ వెళ్ళిన రోజులు ఆమెకు సేవ చేసేదానికి నేను నా నేను ఎప్పుడూ పునర్జన్మలో అదృష్టం చేసుకున్నాను ఆమె ఆమె కోసం నేను రేపు పార్టీ గారిని తెలిసిన తర్వాత దాని ఇంట్లో కొద్ది రోజులు బండి పార్టీ అధ్యక్షురాలుగా ఉండిస్తే నేను అక్కకి నా రుణపడి ఉంటాను కొంతకాలం అక్కగాతో పనిచేస్తూ నేను కొనసాగిస్తాను